2016 నుంచి ఆ భూములు 2016లో సర్వే అయిందండి. సర్వే అయిన తర్వాత ఇదిగో డబ్బులు ఇస్తాం, అదిగో డబ్బులు ఇస్తామని చెప్పి వంశీ గారు ఇదిగో నేనున్నాను, మీరు మట్టుకు రోడ్లు వేసుకోనండి, రోడ్లు వేసుకోనండి, మీరు అడ్డుపడమాకండి, మీకు నేనున్నాను, మీకు న్యాయం చేస్తానని చెప్పేసి మాకు చెప్పులు అరిగిపోయేటట్టు తిప్పించి అతను బందర్ రోడ్లో కలెక్టర్ గారి దగ్గరికి కూడా తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ కలెక్టర్ గారి దగ్గర కూడా మమ్మల్ని విడిచిపెట్టేశారండి. నా పక్కన మామిడి చెట్లు సంవత్సరానికి 1.5 లక్షలు వచ్చాయండి. నాకు 1.5 లక్షలు వచ్చే డబ్బులు కూడా నేను కోల్పోయానండి. పక్కన మామిడి చెట్లు అప్పటికప్పుడు మొక్కలు వేసిన దానికి నా దాని సరిహద్దులో పక్కన మొక్కలు వేసిన దానికి చిన్న మొక్కలకే సంవత్సరం సంవత్సరం మొక్కల దానికి అతనికి వచ్చినాయండి డబ్బులు. నా సరిహద్దులో నాకు రూపాయి డబ్బులు రాలేదండి. నేను నానా బాధలు పడి రాయారప్ప కొట్టుకొని మొక్క వేసుకొని, రాయారప్ప వేసుకుని మొక్క వేసుకొని దాన్ని పోయించుకొని నీళ్ళు పోసుకొని పోషించుకొని నేను నానా బాధలు పడ్డానండి. బాధలు పడిన తర్వాత కూడా ఇదిగో డబ్బులు వస్తాయి, అదిగో డబ్బులు వస్తాయి అని చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని చెప్పేసి కలగారి గోపాలకృష్ణ మమ్మల్ని అన్యాయం చేసేయండి. అతను చెప్పిన మాటలు మాకు రాకుండా చేసేయండి. జియోకాయిన్ సర్వే అయిందండి మా భూమి. జియోకాయిన్ సర్వే అయిన వాటికి కూడా మాకు రూపాయి డబ్బులు రానికుండా చేశారండి. మరి పక్కన సరిహద్దులు వేసుకుని ఆయన చిన్న మొక్కలు వేసుకున్న దానికి 2 ఎకరాల భూమికి డబ్బులు వేశారండి. నాయి గత అప్పటికే 25 సంవత్సరాల చెట్లు అండి. 25 సంవత్సరాల చెట్లు కూడా ఒక రూపాయి డబ్బులు రాలేదండి. నాకు ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. నా 6 ఎకరాల భూమి అండి అది. 5 ఎకరాల 72 సెంట్లు భూమి అండి. 5 ఎకరాల 72 సెంట్లు భూమి కూడా ఈ ఒక్క రూపాయి డబ్బులు రాలేదండి. ఈ ప్రభుత్వం వస్తే న్యాయం చేద్దాం, ఆ ప్రభుత్వం వస్తే న్యాయం చేద్దాం తిరిగామండి. తిరిగినా కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా గెలిచిన 2 నెలలకే టీవీకి అడ్డిచ్చి టీవీలో చెప్పారండి, మీరు ఇంకా మలవేలు రైతులు కొంతమంది ఉన్నారు, కొంతమంది మిగిలిపోయి ఉన్నారు, సర్వే జరిగినాటికి జరగనాటికి అన్నిటికీ కలిపి పరిష్కారం చేస్తామని చెప్పేసి అన్నారండి. ఈ రోజుకి పొందడం లేదండి. కనీసం పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి మాకు అక్కడ పెద్ద మీటింగ్ పెట్టి, పెద్ద సభ పెట్టి ఆ సభలో కూడా మేము మా ప్రభుత్వం వస్తే మీకు న్యాయం చేస్తామని చెప్పేసి అందరికీ చాలా ఇదిగా చెప్పారండి. ఈ రోజుకి కూడా మాకు ఏ పొందం లేదండి. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి 5-6 సార్లు తిరిగామండి. 5-6 సార్లు కూడా తిరగ తిరగ ఒకసారి కలిశారండి. కలిసిన తర్వాత అప్పుడు అన్నారండి, మీకు అందరు కలెక్టర్ గారికి ఆర్టీఓ గారికో ఎవరికో ఫోన్ చేసి ఆయన లేరు, ఫోన్ కలతలేదని చెప్పారండి. మేము అక్కడ ఆ నైటు 9-10 దాకా అక్కడే ఉన్నామండి. మేమందరం కూడా రైతులందరం వెళ్ళి చాలా బాధలు పడుకుంటా నానా హింసలు పడి తిండి తిప్పలేక మాకు భూమి ఆ భూమి తప్ప ఇంకే ఏరే గత్యంతరం లేదండి.